అందరికీ నమస్తే అండి. నిన్న తాడేపల్లిగూడెంలో నిర్వహించిన టీడీపీ జనసేన ఉమ్మడి సభ సక్సెస్ అయిందా, ఫెయిల్ అయిందా, దాని పరిణామాలు ఏంటి, దాని రిజల్ట్ ఏంటి, క్షేత్రస్థాయిలో ఎన్నికలకు అది ఏ విధంగా ఉపయోగపడుతుంది, అక్కడికి వెళ్ళిన కార్యకర్తల అభిప్రాయాలు ఏంటి, ఇవన్నీ కూడా ఒక రివ్యూ, ఆ మీటింగ్ రివ్యూ ఒకసారి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. యాక్చువల్ నేను నిన్న నైట్ చేయాల్సింది, కానీ నేను జర్నీలో ఉన్న కారణంగా చేయలేకపోయాను, లేట్ అయింది. సో ఆ మీటింగ్కి ఎంతమంది వచ్చారు అంటే ఏదో రకరకాల ఫిగర్స్ వస్తాయి. ఇటువంటి పబ్లిక్ మీటింగ్స్కి ఏది మనం ఖచ్చితంగా ఇంత ఫిగర్ అని చెప్పలేం, కానీ 2.5 నుంచి 3 లక్షల మంది అయితే వచ్చారు. వాళ్ళు 6 లక్షలు టార్గెట్ ఇచ్చారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ప్రతిపక్షాలు అటువంటి మీటింగులు పెట్టడమే ఒక పెద్ద యుద్ధం చేసినట్టు. ఎందుకంటే వైసీపీ మీటింగులకి ఆర్టీసీ బస్సులు వెళ్తాయి, ప్రైవేట్ బస్సులు వెళ్తాయి, స్కూల్ బస్సులు వెళ్తాయి, అవసరమైతే స్కూళ్ళకి కాలేజీలకి సెలవు ఇచ్చేస్తారు. చెప్పింది జాగ్రత్తగా ఉండండి. వైసీపీ వాళ్ళు కూడా విని వీలైతే కామెంట్ చేయండి, నిజం ఒప్పుకొని కామెంట్ చేయండి, రియలైజ్ అయ్యి కామెంట్ చేయండి. ఎందుకంటే నేను అబద్ధాలు చెప్పను. నిజంగా సిద్ధం మీటింగులకి ఆర్టీసీ బస్సులు వేలాదిగా తరలిస్తున్నారా లేదా? స్కూళ్ళకి కాలేజీలకి సెలవిచ్చి ప్రైవేట్ బస్సులు తరలిస్తున్నారా లేదా? మరి నిన్న టీడీపీ జనసేన మీటింగ్కి ఆర్టీసీ బస్సులు కావాలి అని వాళ్ళు లెటర్ రాస్తే యాక్సెప్ట్ చేయలే. నిజానికి ఆర్టీసీ రూల్ ఏంటి? మనం మన ఇంట్లో పెళ్లి జరుగుతున్నప్పుడు మనకు బస్సు, ఆర్టీసీ బస్సు కావాలన్నా మనం డిపో మేనేజర్కి లెటర్ రాసి సంబంధిత అమౌంట్ డిపాజిట్ కట్టి బస్సు తీసుకెళ్ళొచ్చు తెలుసా, యాజ్ పర్ రూల్. అలా ఒక పార్టీ మీటింగ్ అయినా ఒక ప్రైవేట్ ఫంక్షన్ అయినా ఏదైనా సరే ఆర్టీసీ బస్సులు అద్దెకు ఇస్తారు, తీసుకోవచ్చు. కానీ ఈ ప్రభుత్వం ప్రతిపక్షాల మీటింగులకి బస్సులు ఇవ్వట్ల, ఏదో ఒక కారణం చెప్తున్నారు. అది తప్పు, కుట్ర, కుళ్ళు, కుళ్ళు అనమాట, కుళ్ళు. సో ఇంత చెత్త, ఇంత కుళ్ళు రాజకీయం ఎప్పుడు ఉండకూడదు కూడా. ఈవెన్ రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎప్పుడూ ఇలా లేదు. సరే, మ్యాక్సిమం జనం రాకుండా చేయాలని చేశారు, కానీ 2.5 నుంచి 3 లక్షల మంది వచ్చారు. రోడ్ల మీద, హైవే మీద కూడా, పత్తిపాడు తాడేపల్లిగూడెం హైవే మీద కూడా చాలామంది ఉండిపోయారు, అది వేరే విషయం. సో ఈ మీటింగ్లో చంద్రబాబు గారు యాజ్ పర్ రొటీన్ ఆయన రెగ్యులర్గా ఏమైతే మాట్లాడతారో అదే మాట్లాడారు. టీడీపీ జనసేన పొత్తు గురించి ఖచ్చితంగా అధికారంలోకి వస్తామని, జగన్ విధ్వంసం చేశారని, ఇవి అవి అన్నీ మాట్లాడారు. ఈ మీటింగ్ హైలైట్ పాయింట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి స్పీచే హైలైట్. యాక్చువల్లీ ఇటువంటి మీటింగుల్లో, పబ్లిక్ మీటింగ్స్లో ప్రోటోకాల్ ప్రకారం పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లాస్ట్కి మాట్లాడాలి. యాక్చువల్లీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ప్రోటోకాలు, చంద్రబాబు గారే లాస్ట్కి మాట్లాడాలి. చంద్రబాబు గారు ఆల్రెడీ 3 టైమ్స్ సీఎంగా చేశారు, ఒక పార్టీకి అధినేతగా సుదీర్ఘకాలం ఉన్నారు, వయసులో పెద్ద, హోదాలో పెద్ద, అన్ని విషయాల్లో కూడా పెద్ద పవన్ కళ్యాణ్ గారి కంటే. సో చంద్రబాబు గారు లాస్ట్లో మాట్లాడాలి, చివరిలో. కానీ నిన్న మీటింగ్లో పవన్ కళ్యాణ్ గారు చివరిలో ఎందుకు మాట్లాడారంటే అది పొత్తు ధర్మంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారికి ఆ శ్రేణులు, ఆ పార్టీ ఇచ్చిన గౌరవం. సో దాన్ని పవన్ కళ్యాణ్ గారు 100కి 100% సద్వినియోగం చేసుకొని తను ఏదైతే చెప్పాలో, తన స్పీచ్ ఇంపార్టెంటు, తనే ముగింపు, తనే లాస్టు. సో చివరగా చెప్పిన వాళ్ళని ఖచ్చితంగా ఇంట్రెస్ట్గా వింటారు కాబట్టి, ప్లస్ ఆ ప్రాంతం కూడా పవన్ కళ్యాణ్ గారికి కంచుకోట లాంటి ప్రాంతం కాబట్టి తను ఏదైతే చెప్పాలనుకున్నారో అదే చెప్పారు. పొత్తు ధర్మంలో భాగంగా 24 సీట్లు ఎందుకు తీసుకున్నారు అనేది చాలా స్పష్టంగా క్లియర్గా అర్థమయ్యేలాగా చెప్పారు. నిజంగా పవన్ కళ్యాణ్ గారు చెప్పింది అక్షరాలా సత్యం. ఇప్పుడు 24 సీట్లు జనసేన పార్టీకి సబబే అని నేను ఒక వీడియో చేసినందుకు నన్ను సోషల్ మీడియాలో జనసేన పార్టీ వాళ్ళు చాలా దారుణంగా తిడుతున్నారు. నా ఫోటోను, నా ఇమేజ్ను పెట్టి ఫేస్బుక్, ట్విట్టర్లో చాలా దారుణంగా కామెంట్స్ చేస్తున్నారు. సో పవన్ కళ్యాణ్ గారేగా 24 సీట్లు తీసుకున్నారు, మరి ఆయన్ను కూడా టీడీపీ కార్యకర్త అని చెప్పి మీరు అనగలరా? పవన్ కళ్యాణ్ గారు 24 సీట్లు తీసుకున్నారు, ఆయన దాన్ని సమర్థించుకుంటున్నారు. సో అది కరెక్టే అని నేను కూడా సమర్థించాను. అది కరెక్ట్ అన్నందుకు నన్ను టీడీపీ కార్యకర్త, టీడీపీ వాడు అది ఇదని బూతులు తిడుతున్నారు సోషల్ మీడియాలో. మరి మీ పవన్ కళ్యాణ్ గారు ఫోటో కూడా పెట్టి ఈయన టీడీపీకి అమ్ముడుపోయాడు, టీడీపీ కార్యకర్త అది ఇదని చేయగలరా? చేయలేరు కదా. సో ఆయన 24 సీట్లు ఎందుకు తీసుకున్నారు అనేది నిన్న చాలా స్పష్టంగా చెప్పారు. పోల్ మేనేజ్మెంట్ చేయలేరు. పోల్ మేనేజ్మెంట్ అంటే ట్విట్టర్లో రెట్టలేసినంత ఈజీ కాదు, ఫేస్బుక్లో పోస్టింగ్లు పెట్టినంత ఈజీ కాదు, యూట్యూబ్లో రిపోర్ట్లు కొట్టినంత ఈజీ కాదు. పోల్ మేనేజ్మెంట్ ఏంటంటే తెలుసుకోండి, బూత్ లెవెల్ మేనేజ్మెంట్ ఏంటనేది చూడండి. అలాగే డబ్బులు బోల్డ్ ఖర్చు పెట్టాలి. ఇప్పుడు గత ఎన్నికల్లోనే యావరేజ్గా ఒక్కో నియోజకవర్గానికి 30 అయింది, 30కి పైగా 30 నుంచి 40 అయింది. వచ్చే ఎన్నికల్లో ఈజీగా 40 అబోవ్ పెట్టాల్సి వస్తుంది. అంత పెట్టగలిగే ఆర్థిక స్తోమత జనసేన పార్టీకి లేదు. టీడీపీకి కూడా సగమే ఉంది కాబట్టి బీజేపీ దగ్గరికి వెళ్తున్నారు. బీజేపీ వాళ్ళు అయితే కొంచెం కార్పొరేట్ ఫండింగ్ ఏమైనా ఇప్పిస్తారు అని. పోల్ మేనేజ్మెంట్ కష్టం, బూత్ లెవెల్ మేనేజ్మెంట్ కష్టం, ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ కష్టం, అభ్యర్థులను కాపాడుకోవడం కష్టం, కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టేస్తారు. సో అవన్నీ పవన్ కళ్యాణ్ గారికి తెలుసు కాబట్టే ఎన్ని సీట్లు కావాలో అన్ని సీట్లు తీసుకొని, ఎన్ని చోట్ల ఏ ఏ చోట్ల గెలవగలమో ఆ సీట్లు మాత్రమే తీసుకొని స్ట్రైక్ రేట్ 100 ఉండేలా చూసుకుంటున్నారు. సో ఇక్కడ జనసేన పార్టీ శ్రేణులు మరీ మరీ అర్థం చేసుకోవాలి. ఏదో అది సమర్థించినందుకు నాలాంటి వాడిని తిట్టి మీ పబ్బం గడుపుకోవచ్చు. ట్విట్టర్లో పోస్ట్ చేసినంత మాత్రాన, ఫేస్బుక్లో పోస్ట్ చేసినంత మాత్రాన నాకేమీ ఊడదు, నాకేమీ అవ్వదు. కానీ మీరు అర్థం చేసుకోవాల్సింది కాస్త మెచ్యూరిటీ లెవెల్స్ పెంచుకోండి. పవన్ కళ్యాణ్ గారు 24 సీట్లు తీసుకోవడం, నేను కూడా 27, 28 ఇస్తారనే చెప్పా. నన్ను చాలామంది అడిగారు, అన్న జనసేనకి ఎన్ని ఇస్తారు, జనసేనకి ఎన్ని ఇస్తారు, 27 లేదా 28 వరకు ఇవ్వచ్చు అని చెప్పా. వీడియో కూడా చేసే, ట్వీట్ కూడా చేశాను నేను, 27 నుంచి 30 వరకు ఇవ్వచ్చు అని. సో తప్పింది, 24 ఇచ్చారు. సో పవన్ కళ్యాణ్ గారు లెక్క అది, ఏ ఏ సీట్లు గెలవగలమో ఆయన సర్వే చేయించి తీసుకున్నాడు. సో ఇక్కడ జనసేన పార్టీ శ్రేణులు అర్థం చేసుకోవాలి. సో చాలామంది ఓట్లు బదిలీ జరగవు, ఓట్లు బదిలీ జరగవు, మేము నోటాకు ఓటేస్తాం, మేము నోటాకు ఓటేస్తాం అంటున్నారు. నోటాకు ఓటేస్తే ఎవరికి నష్టం?
ఇప్పుడు జనసేన బలంగా ఉన్న చోట టీడీపీకి ఓటు ఇచ్చారు. సో దానికి జనసేన పార్టీకి ఇష్టం లేక నోటాకు ఓటేశారు, టీడీపీ సింబల్కి ఓటేయడం ఇష్టం లేక. అప్పుడు నోటాకు ఓట్లు ఎక్కువ పెరుగుతాయి. నోటాకు ఓట్లు ఎక్కువ పెరిగితే ఆ తర్వాత రివ్యూ చేసుకుంటారుగా, పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు కూర్చొని రివ్యూ చేసుకుంటారుగా. అప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ అడుగుతారుగా, ఏమండి చూడండి మీ బూత్ స్ట్రాంగ్గా ఉన్న చోట నోటాకు ఎక్కువ ఓట్లు పడ్డాయి, మీ వాళ్ళు ఓట్లు వేయలేదు అంటారుగా. అప్పుడు ఎవరు తలదించుకోవాలి, ఎవరికి పరువు తక్కువ? సో ఇక్కడ నోటాకు ఓట్లు వేసేస్తాము, ఓట్లు ట్రాన్స్ఫర్ జరగదు, మేము టీడీపీకి ఓటు వేయము, లేదా టీడీపీ వాళ్ళు కూడా మేము జనసేనకు ఓటు వేయము అంటే పప్పులు ఉడకవు. ఖచ్చితంగా మీరు ఎవరికి ఓటు వేశారో మీ బూత్లో ఉన్న బలాన్ని బట్టి, ఎవరికి వచ్చే బలాన్ని బట్టి తెలిసిపోద్ది. Booth level management, poll management చాలా క్లిష్టం, చాలా ఈజీగా తెలిసిపోద్ది. అనుకుంటారు మేము ఎవరికి ఓటేసామో తెలియదు కదా అని, కానీ తెలిసిపోద్ది. నేను యాక్చువల్లీ మీ అందరికీ తెలిసి నేను జర్నలిస్టుని మాత్రమే, లేదా పొలిటికల్ అనలిస్టుని మాత్రమే. కానీ నా సైడ్ వేరే వ్యవహారం ఉంది. నేను పొలిటికల్ క్యాంపెయినింగ్ ప్లానర్ని, నేను ఒక సెఫాలజిస్ట్ని. నేను ఒక కోర్స్ ఈనాడులో జర్నలిస్ట్గా ఉంటూ 2019 ఎలక్షన్స్ టైంలోనే సెఫాలజిస్ట్గా ఒక కోర్స్ నేర్చుకొని దాని మీద 2019 ఎలక్షన్స్లో ప్రయోగాత్మకంగా కొన్ని నియోజకవర్గాల్లో వర్కౌట్ చేసి సక్సెస్ అయ్యాను. సో ఇప్పుడు 11 నియోజకవర్గాల్లో నేను నా టీము పనిచేస్తున్నాను. సో పోల్ మేనేజ్మెంట్ మీద, బూత్ లెవెల్ మేనేజ్మెంట్ మీద, పొలిటికల్ స్ట్రక్చర్ మీద, బూత్ లెవెల్ స్ట్రక్చర్ మీద పూర్తి స్థాయి అవగాహన ఉంది నాకు. అందుకే నేను పదే పదే చాలా సందర్భాల్లో చెప్పాను జనసేన పార్టీకి ఇబ్బందులు ఉండొచ్చు అది ఇదని. సో అందుకే పొలిటికల్ కామన్ సెన్స్తో నేను చాలా విషయాలు ముందుగానే గెస్ చేయగలుగుతున్నా. సో దయచేసి జనసేన పార్టీ శ్రేణులకు నేను చెప్పుకున్నది ఒకటే, నేను ఏదో ఒక పార్టీకి అమ్ముడుపోయో లేదంటే ఏదో ఒక పార్టీ కోసమో చెయ్యను. మీరు కూడా అర్థం చేసుకోండి. టీడీపీ జనసేన పొత్తుని పవన్ కళ్యాణ్ గారు ఎంతగా యాక్సెప్ట్ చేస్తున్నారో, ఎంత మనస్ఫూర్తిగా ఆయన ఉన్నారో మీరు కూడా అంతే మనస్ఫూర్తిగా చేయండి, ఫైట్ చేయండి, ఓటు వేయండి. ట్విట్టర్ని ఫేస్బుక్ని కొన్నాళ్ళు వదిలేయండి, దానివలన నష్టమేమీ లేదు. ఏదో సోషల్ మీడియాలో కామెంట్లు చేసినంత మాత్రాన, ఓట్లు వేసినంత మాత్రాన మీరు గెలిచినట్టు కాదు. సో ఫీల్డ్కి వెళ్ళండి, జెండా పట్టుకోండి, ఇంటింటికి వెళ్ళండి, ప్రచారం చేయండి, మీ అభ్యర్థులను గెలిపించండి, టీడీపీ వాళ్ళని గెలిపించండి, పొత్తుని నిలబెట్టండి అని పవన్ కళ్యాణ్ గారు ఇంటర్నల్ మీటింగ్లో కూడా చెప్పాలనుకుంటున్నారు, చెప్తారు. సో ఏం జరుగుద్ది వచ్చే ఎన్నికల్లో అనేది చూద్దాం. Thank you.